హోలీ స్పెషల్ డ్రింక్ అండి షాయి థండాయ్. ఇది నార్త్ ఇండియన్స్ వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది హల్దీరామ్స్ వాళ్ళ దగ్గర. సో హల్దీరామ్స్లో ఇది అవైలబుల్గా ఉంటుందన్నమాట. అండ్ బయట కూడా దొరుకుతున్నాయి ఇప్పుడు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ సిరప్స్ కూడా దొరుకుతూ ఉన్నాయన్నమాట. లైక్ ఇదేంటి అని అంటే మన బాడీలో హీట్ని అంతా తగ్గించేస్తుంది. హోలీ టైంలో బాగా వాటర్ తోటి అండ్ ఇంకా ఎండలో ఆడుతూ ఉంటారు కాబట్టి ఈ షాయి తండాయ్ అనేది డ్రింక్ తీసుకుంటారనమాట. ఇది ప్యూర్లీ మిల్క్తో మిక్స్ చేస్తారనమాట. సో ఒకసారి ప్రిపరేషన్ అంతా చూసేద్దాం రండి. నేను ఆల్రెడీ లైవ్లో చూపెట్టాను, ఒకసారి చెప్పాను కూడా మొన్న లైవ్లో, హోలీ ముందు రోజు లైవ్ చేసినప్పుడు చెప్పాను ప్రాసెస్ ఎలా ఏంటి అనేది. సో ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేద్దాము.
హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్లీ ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నాను, బట్ బండి మీద వెళ్దామని అనుకున్నాను, ఫుల్ ఎండగా ఉంది. సో ర్యాపిడో బుక్ చేసుకున్నాను అనమాట, ఆటో బుక్ చేసుకుంటున్నాను. అంటే మా అత్తయ్య గారు వాళ్ళు, మా చిన్నత్త గారు కూడా వస్తున్నారు నాతో పాటు. సో ఇద్దరం కలిసి వెళ్తున్నాం అనమాట. అండ్ కంటిన్యూగా వ్లాగ్ చూడండి. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే నేను కిచిడి చేస్తున్నానండి, డిన్నర్ కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్లీ మా ఇంటికి ఒక గెస్ట్ వచ్చారు, వేదార్థ్ కజిన్ అనమాట. సో మీకు తెలుసు, ఆరుషి చాలా వీడియోస్లో ఉంది. అండ్ రేపు హోలీ ఉంది అని చెప్పేసి వచ్చిందనమాట, హోలీ సెలబ్రేషన్స్ చేసుకుందామని చెప్పేసి. సో ఇప్పుడైతే నేను డిన్నర్కి కిచిడి చేసేస్తున్నాను. అండ్ మార్నింగ్ నేను వెళ్ళింది కూడా ఆరుషి వాళ్ళ ఇంటికే. వదినకు కొంచెం హెల్త్ బాగాలేకపోతే చూడడం కోసం అని చెప్పేసి వెళ్ళాను అనమాట. సో నాతో పాటు రేపు హాలిడే ఉంది అని చెప్పేసి వచ్చేసింది తను కూడా. సో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. అండ్ వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాము, చూసేసేయండి స్కిప్ చేయకుండా.
కిచిడి కోసం అని చెప్పేసి నేను ఇక్కడ ప్రెషర్ పాన్ పెట్టానండి. ప్యాన్స్ ఏంటంటే నా దగ్గర కుక్కర్స్ అన్నీ కూడా ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయన్నమాట, హాఫ్ కేజీ నుంచి సో ఇలా త్రీ కేజెస్ ఫైవ్ కేజెస్ వరకు కూడా ఉన్నాయి. ఎందుకు ఎక్కువగా నేను కుక్కర్సే యూస్ చేస్తానండి, అండ్ ఫాస్ట్గా కూడా కంప్లీట్ అయిపోతుంది. రైస్ కుక్కర్ కూడా యూస్ చేయొచ్చు, బట్ ఎందుకు నాకు అలవాటు లేదనమాట ఫస్ట్ నుంచి కూడా. చాలా రేర్, ఎప్పుడో ఒక్కసారి చాలామంది గెస్ట్లు వచ్చినప్పుడు పెద్ద రైస్ కుక్కర్స్ అవి పెడుతూ ఉంటానన్నమాట. అండ్ కుక్కర్ ఏంటి అని అంటే అండ్ ఫాస్ట్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. సో ఇందులో కుక్ చేయడానికి ఈజీగా ఉంటుంది, అందుకోసమని నేను కుక్కర్ యూస్ చేస్తాను ఎక్కువ శాతము. సో ఇక్కడ ఆయిల్ వేసేసుకున్నాను. దాని తర్వాత ఆయిల్ క్వాంటిటీ మనం త్రీ బై ఫోర్త్ తీసుకొని సో వన్ బై ఫోర్త్ వంతు నేను గీ వేస్తానండి. నెయ్యితోటి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది.
ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక త్రీ ఇలాచి అండ్ త్రీ లవంగాలు, ఒక చిన్న సైజు దాల్చిన చెక్క ముక్క అంటే కట్ చేసుకున్నవి తీసుకున్నాను అనమాట. కొంచెం సాజీరా కూడా వేసుకోవచ్చు. కొంచెం ఏంటి అని అంటే మనకు లైక్ ఆయిల్ రైస్ తింటాం కదా బగారా టైప్లో, సో ఆ ఫ్లేవర్ కూడా వస్తుంది. సో ఇందులో ఇంకా ఏం వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. సో డైరెక్ట్గా ఇలా తినేసేయచ్చు. If any మీకు ఇంకా యాడ్గా కావాలి, డిఫరెంట్ టేస్ట్ కావాలి అనుకుంటే ఎనీ పికిల్ కూడా వేసుకొని తినొచ్చు అనమాట. ఏదైనా పికిల్ ఉంటే మామిడికాయ పికిల్, టమాటో, ఇట్లా నిమ్మకాయ నిమ్మకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, ఇలా ఏవైనా ఉన్నట్లయితే అవి కూడా వేసుకొని తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ టైం ఎప్పుడైనా ఏం కర్రీస్ తినాలనిపించలేనప్పుడు, ఇంకా తినబుద్ధి కానప్పుడు, ఏం లేవు అనుకున్నప్పుడు ఇలా వెజిటేబుల్ కిచడీ చేసుకొని తింటే వేడివేడిగా చాలా బాగుంటుంది. అండ్ మేము నైట్ టైం ఎలాగో చాలా తక్కువ రైస్ తినడము. సో ఎప్పుడైనా ఇంకా మధ్యాహ్నం మేము తినలేదు, స్కిప్ అయింది అనుకున్నప్పుడు నైట్ టైం కిచడీ చేసేసుకుంటాం అనమాట. సో ఇక్కడ నేను నా దగ్గర ఉన్న వెజిటేబుల్ మాత్రమే యూజ్ చేశాను. అంటే జస్ట్ ఓన్లీ క్యారెట్ ఒకటే ఉంది ఇంట్లో, సో అదొకటే వేసేసాను. అండ్ ఇంకా తెలుసు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ క్యారెట్స్ వేసుకున్నాను. దాంతో పాటు కొత్తిమీర కూడా వేసుకోవాలండి. సో ఇక్కడ కొంచెం అల్లం పేస్ట్ వేసి వేయించుతున్నాను అనమాట, పచ్చివాసన పోయేంత వరకు. సో అల్లం పేస్ట్ ఎప్పుడైనా కూడా పోపులోనే వేసేస్తే అందులో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది. ఆ ఘాటు, ఆ పచ్చివాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ అనేది మనకి వస్తుందండి. సో ఇవన్నీ కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఫైనల్గా అంటే పుదీనా కూడా యాడ్ చేశానండి. కిచిడీలో పుదీనా కూడా చాలా బాగుంటుంది. అండ్ నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్ ఆఫ్ కిచిడీ చేస్తాను. ఒక్కొక్కసారి పచ్చిశనగపప్పు వేస్తాను అనమాట కిచిడీలో. లేదు అంటే ఎర్రపప్పు ఉంటుంది కదండి, మైసూర్ పప్పు అంటాము, ఎర్రపప్పు, సో దాంతో చేస్తాము. లేదు అంటే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఇవన్నీ కూడా ఎసిడిటీ ఫామ్ అవుతుంది, గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఏంటి అని అంటే కందిపప్పు కూడా వేసుకుంటారు కొంచెం లైట్గా. సో మన ఇష్టము, ఏది వేసుకున్నా కూడా ప్రాసెస్ ఇలానే ఉంటుంది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడిగా వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి హెల్తీ కూడా. అండ్ ఇవి మగ్గేంత వరకు కొంచెం నేను సాల్ట్ వేసుకొని మగ్గించుకున్నాను మళ్ళీ.
సో కొంచెం పచ్చి ధనియాల పౌడర్ కూడా పోపులోనే వేసుకుంటున్నానండి. సో ఆయిల్లో వేయించితే అది కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఇందులోనే వేసేసి నేను మిక్స్ చేసేస్తున్నాను. సాల్ట్ కూడా మనం ఎప్పుడు సాల్ట్ మనం ఏ ఇలాంటివి చేసినప్పుడు లైక్ బిర్యానీ, బగారా, రైస్ ఐటమ్స్ ఏవైనా కూడా ఉప్మా ఇవి చేస్తుంటాం కదా, సాల్ట్ అనేది ఒక టైప్ అంటే మనకి ఉప్పు నీళ్ళు, సముద్రపు నీళ్ళు తాగితే ఎలా ఉప్పు తగులుతుందో అంతగా అనిపించాలన్నమాట. సో అప్పుడే కుక్ అయిన తర్వాత రైస్కి కానీ దేనికైనా పట్టేస్తుంది, అంత పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో సముద్రపు నీళ్ళు ఎంత ఉప్పుగా ఉంటాయో అంత టేస్టీగా, అంటే అంత ఉప్పు అనేది మనం యూజ్ చేసినట్లయితే కుక్ చేసేటప్పుడు సో ఫైనల్గా మనకి ఆ టేస్ట్ అనేది, ఆ పర్ఫెక్షన్ అనేది వస్తుంది అనమాట. సరిపోతుంది సాల్ట్ అనేది. కొంచెం ఉప్పు వేసుకునేటప్పుడు ఎక్కువగానే అంటే దానికి తగినంతగా ఉప్పు ఉప్పుగా ఉన్నట్టు వేసుకున్నట్లయితే ఫైనల్ స్టేజ్కి వచ్చినప్పుడు అది కరెక్ట్గా సరిపోతుంది అని. అండ్ ఇక్కడ నేను ఏంటంటే రైస్ పోపులో వేసి కొద్దిసేపు హీట్ చేస్తున్నానండి. ఆయిల్లో కొంచెం రైస్ వేయించుకునేలాగా చేస్తున్నాను. చూడండి, నేను ఫస్ట్ పోపులో వేసాను కూడా సాల్ట్, కొంచెం అవి వేగిన తర్వాత. అండ్ ఇప్పుడు ఏంటంటే రైస్ వేసిన తర్వాత కూడా తగినంతగా మళ్ళీ సాల్ట్ వేసుకుంటున్నాను. అప్పుడు కొంచెమే యాడ్ చేసేసాను. ఇప్పుడు ఏంటి అని అంటే ఇంకా పర్ఫెక్ట్గా సరిపోయేంతగా వేసేసుకుంటున్నాను. నేను శనగపప్పు యూస్ చేశానండి ఇప్పుడు. సో దాంతోపాటుగా ముందుగానే కొలిచి పెట్టుకున్న వాటర్ అవన్నీ కూడా ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా వేసేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి కిచిడి ఇష్టం? అండ్ మనకి హాస్టల్స్లో ఉన్నప్పుడు కూడా కిచిడి పెడతారండి. నాకైతే కిచిడి అనగానే ఫస్ట్ మాకు హాస్టల్ గుర్తొస్తుంది అనమాట. హాస్టల్లో వీక్లీ ట్వైస్ అలా ఉంటుందన్నమాట. అసలు హాస్టల్ లైఫ్, అక్కడ పెట్టే ఫుడ్ తినాలంటే ఒక్కోసారి భయం వేసేది, బాధ అనిపించేది. ఎంతైనా హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్డే కదా. టూ విజిల్స్ వచ్చేలా ఉంచుకోవాలండి. నేను విజిల్ పెట్టేసుకున్నాను. దాని తర్వాత మూత పెట్టేసుకొని అండ్ ఇంతలోకి అంటే అప్పటి వరకు పిల్లలు ఏం చేస్తున్నారు అని చెప్పేసి వచ్చి చూస్తే ఇక్కడ ఫుల్గా ఫైట్ చేసుకుంటున్నారు. వేదార్థు, జస్విక, ఆదిషి ముగ్గురు కూర్చున్నారనమాట. నేను మంచిగా ఏదైనా డిస్కషన్ చేసుకుంటున్నారేమో అనుకున్నాను. వచ్చి చూసేసరికి ఫైటింగ్ అవుతుంది. ముగ్గురు లైక్ యానిమల్స్ నేమ్స్ తోటి తిట్టుకుంటున్నారనమాట. జషుని చూడండి, జషు ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎంత క్యూట్గా అంటే, అది క్యూట్ అనుకోవాలా అగ్రెసివ్ అనుకోవాలా ఏమనుకోవాలా అర్థం కాదు మనకి ఆ టైంలో. చిన్నపిల్లలు నిజంగా అండి, చిన్నపిల్లలు అంటేనే ఆ డిమాండింగ్ వేరే ఉంటుంది, వాళ్ళ కమాండింగ్ వేరే ఉంటుంది, వాళ్ళ ఆర్గ్యుమెంట్ వేరే ఉంటుంది. అసలు మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటారా చిన్నపిల్లలు?
అసలు వాళ్ళు కావాలి అంటే ఇంకా అది కావాల్సిందే, ఏదైనా సరే సాధించేస్తారనమాట. పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు అడ్జస్ట్ అవుతారు. ఫస్ట్ వన్ ఎవరైనా ఉన్నట్లయితే పెద్ద బాబు కానీ పాప కానీ ఎవరైనా పెద్దవాళ్ళు అనేవాళ్ళు నిజంగా అడ్జస్ట్ అవుతారండి. చిన్నవాళ్ళు ఉన్నారు చూడండి, రౌడీ రౌడీ ఫెలోస్ వీళ్ళంతా. అండ్ మీ ఇంట్లో వాళ్ళు కూడా ఎలా అంటారు ఒకసారి నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అసలు ఆర్గ్యుమెంట్ చేస్తుంది చూడండి ఎలా చేస్తుందో వాళ్ళ బ్రదర్ తోటి. అండ్ ఇక్కడ వచ్చేసి అత్తయ్య గారు నల్గొండ నుంచి హైదరాబాద్ వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబుది మ్యారేజ్ ఉందని చెప్పేసి వచ్చారనమాట. సో వచ్చేటప్పుడు కొన్ని పికిల్స్ తీసుకొని వచ్చారు. నిమ్మకాయ పచ్చడి అండ్ ఉసిరికాయ పచ్చడి, కొత్త మామిడికాయ కూడా తీసుకొని వచ్చారండి. అసలు అవి చూస్తుంటేనే నోరూరిపోతుంది మాకైతే. చూడండి కొత్త మామిడికాయ పచ్చడి నల్గొండలో చెట్టు ఉంటుందన్నమాట. అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో, కళావతి అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో ఉంటుంది. మేము వెళ్ళాము కదా లాస్ట్ టైం, వీడియో కూడా పెట్టాను నల్గొండలో నల్గొండకి వెళ్ళినప్పుడు. సో అక్కడ బాగా చెట్లు ఉంటాయండి. అండ్ నాకు ఇష్టం అని చెప్పేసి ఇలా పికిల్స్ పెట్టి పంపించారు. మా ఇంట్లో ఎంటైర్ ఫ్యామిలీలో నేను జస్విక బాగా తింటాము. వేణు గారు చాలా తక్కువ పికిల్స్ తినడము. అండ్ నిమ్మకాయ పచ్చడి ఒక్కటి తింటారనమాట. లెమన్ పికిల్ ఒకటి తింటారు వేణుగారు. ఇంకా రిమైనింగ్ పికిల్స్ అన్నీ ఎంజాయ్ చేసేది నేను. చాలా ఇష్టం వేడి వేడి అన్నంలో అలా నెయ్యి వేసుకొని మామిడికాయ పచ్చడి కలుపుకొని తింటే ఎంత బాగుంటుంది. కాకపోతే ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. అంటే కొత్తగా కదా, ఇంకా అంటే అంటే ఇయర్ ఇయర్లీగా అంటే ఇయర్ మొత్తం నిల్వ ఉండే పచ్చడి కాదనమాట. ఇన్స్టెంట్గా చేసుకునేది, ఎక్కువ రోజులుగా ఉండదు ఇది. ఒక వన్ మంత్ ఉంటుంది. సో ఇక్కడ రైస్ కంప్లీట్ అయిపోయింది, బాగా కుక్ అయిపోయింది. ఇది ఏంటంటే ఒక్కసారి అడుగు నుంచి మిక్స్ చేసుకోవాలి. ఎందుకనంటే అవన్నీ కూడా కిందికి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పెట్టుకునేటప్పుడు. సో మొత్తం కలుపుకుంటూ పెట్టుకుంటే సో ఆ ఇంగ్రీడియంట్స్ అంటే మనం వేసుకున్న వెజిటేబుల్స్ అవన్నీ కూడా కలిసిపోతాయి. అసలు ఆ స్మెల్ అదంతా కూడా చాలా బాగుంది. టేస్ట్ అయితే అద్దరిపోయింది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారనమాట. కిచిడి కూడా ఏంటంటే వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటుందండి. పలుకులుగా మంచిగా చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే టేస్టీగా అనిపిస్తుంది నాకైతే.
సో ఇదే అండి షాయి తండాయి ప్రిపరేషన్ చేస్తున్నాను. ముందుగా చెప్పినట్లుగా మీకు ఇక్కడ కంప్లీట్గా మిల్క్ యూస్ చేస్తాము అండ్ డ్రై ఫ్రూట్స్ యూజ్ చేస్తామండి. ఈ సిరప్ కూడా ప్రిపరేషన్ అంతా బ్లాక్ పెప్పర్ అండ్ ఇంకా
వాటర్ కంటెంట్ ఉంటుంది అండ్ రోజ్ మిల్క్ ఉంటుంది, ఇలా కొంచెము రోజ్ వాటర్స్ అలా ఉంటాయన్నమాట. అండ్ బాదం, కేసరి ఇట్లా అన్నీ యూస్ చేస్తారు అందులో కూడా సిరప్ చేసేటప్పుడు కూడా. సో ఈ సిరప్ ఏంటి అని అంటే మనకి ఒక హాఫ్ లీటర్ మిల్క్లో సిక్స్టీ ఎంఎల్ సిరప్ యూస్ చేసుకోవాలి. హాఫ్ లీటర్ మిల్క్ కూడా అండ్ చిక్కటి పాలు తీసుకొచ్చుకొని, పచ్చి పాలు తీసుకొచ్చుకొని అవి కాగబెట్టుకున్న తర్వాత చల్లార్చుకొని డీప్లో పెట్టుకోవాలి. అంటే చిల్డ్ అవ్వాలన్నమాట, బాగా చిల్డ్ మిల్క్ కావాలి. ఆ చిల్డ్ మిల్క్లో సిక్స్టీ ఎంఎల్, హాఫ్ లీటర్ మిల్క్కి సిక్స్టీ ఎంఎల్ సిరప్ యూస్ చేయాలన్నమాట, మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇంకా ఎటువంటి షుగర్ యూస్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ సిరప్లో కూడా షుగర్ కంటెంట్ ఉంటుంది, ఆ స్వీట్నెస్ అనేది వస్తుందన్నమాట మనకి. సో ఆ మిల్క్లో అంత చిక్కటి పాలు అయితేనే బాగుంటాయి. మళ్ళీ మనం తర్వాత అందులో వాటర్ యాడ్ చేసుకుంటే సరి బాగుండదు, పల్చగా అయిపోతుంది, థిక్నెస్ అనేది ఉండదన్నమాట. ఇదేంటి అంటే కంప్లీట్గా స్మూతీ టైప్లో ఉంటుంది. సో ఆ మిల్క్లో మనం ఇప్పుడు వేసుకున్న సిరప్ ఉంది కదా, అదంతా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంటే వేరే గ్లాసెస్లోకి తీసుకున్న తర్వాత దాంట్లో మళ్ళీ మనం ఆల్రెడీ ముందుగా ప్రి కట్ చేసి పెట్టుకున్న బాదం కానీ, బాదం పలుకులు, పిస్తా పలుపు పలుకులు, జీడిపప్పు పలుకులు ఇవన్నీ కూడా వేసేసుకొని దానిపైన కొంచెం గార్నిష్గా సాఫ్రాన్ కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. అండ్ ఇంకా కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకుంటే చిల్డ్గా, అంత చిల్డ్గా తాగుతారనమాట. అండ్ అదేంటి అని అంటే సో హోలీ స్పెషల్ డ్రింక్ ఇది, హల్దీరామ్స్లో బాగా దొరుకుతా దొరుకుతుంది. హల్దీరామ్స్ వాళ్ళదనమాట ఈ ప్రోడక్ట్ కూడా. వేరే కూడా బయట కూడా దొరుకుతున్నాయి ఇప్పుడైతే. ఇంతకుముందు అయితే హల్దీరామ్స్లోనే దొరికేది, వాళ్ళ స్పెషల్ డ్రింక్ ఇది. అండ్ నార్త్ ఇండియన్స్కి అయితే ఇది ఇంకా స్పెషల్ డ్రింక్ అనమాట. సో చూసారా, ఇప్పుడు నేను మిక్స్ చేసుకున్నదంతా కూడా సపరేట్గా వేరే గ్లాస్లోకి తీసుకున్నాను, అంటే మనం సర్వ్ చేసుకునే గ్లాస్లోకి తీసుకున్నాను అనమాట. దాంట్లో ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అంటే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పైన గార్నిష్ చేస్తున్నాను. సో అది గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. మన బాడీలో హీట్ని తగ్గించేస్తుందండి, చాలా బాగుంటుంది డ్రింక్ కూడా, చాలా బాగుంటుంది. కిడ్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. సో వీలైతే ట్రై చేయండి. Not only Holi, any special occasions ఉన్నా కూడా ఈ డ్రింక్ అనేది మనం ప్రిపేర్ చేసి సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. అండ్ సమ్మర్లో, ఎస్పెషల్లీ సమ్మర్లో హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. వీలైతే ఇందులో ఇంకా సబ్జా ఉంటాయి కదా, మనం సోక్ చేసి పెట్టుకున్న సబ్జా గింజలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అది మన ఇష్టం అన్నమాట, మనం ఇంకా ఏం యాడ్ చేసుకోవాలనుకున్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ మిల్క్ మాత్రం కన్సిస్టెన్సీ థిక్గా ఉండాలి. అంటే చిక్కటి పాలు తీసుకొని కాగబెట్టుకున్న తర్వాత అవి మళ్ళీ చిల్డ్ అయిన తరువాతనే ఇది ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను అన్నీ గార్నిష్ చేసేసుకున్నాను. వీలైతే మీరు కూడా ట్రై చేయండి.